అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే పద్నాలుగు నెలల నుంచి పదిహేను నెలలు గడిచిన తర్వాత అమరావతి రాజధాని విషయంలో పురోగతి కనిపిస్తుంది. అంటే గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసాలన్నిటిని సెటరైట్ చేసుకోవటానికి ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి ఏడెనిమిది నెలల టైం పట్టింది. అంటే వాళ్ళు ఏ మేర విధ్వంసం చేశారో ఒకసారి ఆలోచించండి. దేన్నన్నా నిర్మించాలనుకో కష్టపడాలి, నాశనం చేయాలంటే ఈజీ, చాలా ఈజీ. అదే చేశారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు మన వెనకాల విజువల్ కనిపిస్తుంది కదా, పిచ్చి పిచ్చి మొక్కలు ఇవన్నీ కనిపిస్తుంది కదా. అమరావతిని అదే రకంగా తయారు చేశారు గత ఐదేళ్ల పాటు. నిర్మాణాలు చేసిన చోట కూడా మొక్కలు మొలిచిపోయి, పెద్ద పెద్ద వృక్షాలు మొలిచిపోయి ఆ నిర్మాణాలన్నీ పాడైపోయే స్థితికి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం అమరావతి ఆంధ్రప్రదేశ్కి రాజధాని అనుకున్న తర్వాత ఇప్పటి వరకు తాత్కాలిక నిర్మాణాలు తప్ప శాశ్వత నిర్మాణాలు ఇప్పటి వరకు కనిపించలేదు. కానీ ఇప్పుడు అమరావతిలో తొలి నిర్మాణం కంప్లీట్ దశలో ఉంది. అదే సిఆర్డిఏ భవనం. ఈ సిఆర్డిఏ భవనం ఆల్మోస్ట్ పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా చిన్న చిన్న ఇంటీరియర్ వర్క్స్, పైన బయట ఏయో షెడ్లు కడుతున్నారు, నాలుగు రకాల షెడ్లు, వాటి పనులు ఉన్నాయి. మ్యాక్సిమం దసరా నాటికల్లా కంప్లీట్ అయిపోతుంది. దసరాకి ఓపెనింగ్ చేస్తారని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఒకసారి గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ సిఆర్డిఏ భవనం ఏ విధంగా ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిఆర్డిఏ భవనం ఏ విధంగా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేశారు. అప్పుడు రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిది మధ్యన టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఈ సిఆర్డిఏ భవనాన్ని ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేశారు. దాన్ని వీళ్ళ ముందుకు తీసుకెళ్ళకోకుండా ఆపేసి ఈ విధంగా ఉంచారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కంప్లీట్ చేశారు. ఈ పురపాలక శాఖకి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లు, అదేవిధంగా సిఆర్డిఏ అధికారులు అందరూ మొత్తం అందరూ ఒకే చోట ఉండి ఒకళ్ళొకళ్ళు కోఆర్డినేషన్ చేసుకుంటూ అమరావతి పనులన్నీ ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు ఎవరన్నా వాళ్ళ సమస్యల గురించి ఈ సిఆర్డిఏ భవనం దగ్గరికి వస్తే అన్ని డిపార్ట్మెంట్లు ఒకే దగ్గర ఉండేటట్టు వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అంటే ఎవరన్నా ఒక ప్రాబ్లం మీద వస్తే కనుక అటో దిక్కు ఇటో దిక్కు తిరక్కోకుండా మొత్తం డిపార్ట్మెంట్లు ఈ పురపాలక సంఘానికి సంబంధించినవి, సిఆర్డిఏకి సంబంధించినవి మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడ ఉండేటట్టు చేయటం వల్ల ప్రజలకి ఇబ్బంది ఉండదు. నాలుగైదు చోట్లకి తిరగాల్సిన అవసరం ఉండదు. వచ్చిన పని ఒక రోజులోనే కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్లాన్ చేసుకున్నారు. ఇది సిఆర్డిఏ భవనం పరిస్థితి. ఇక ప్రభుత్వ అధికారులకి సంబంధించిన భవనాలు ఏవైతే ఉన్నాయో వాటి పనుల్లో కూడా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఒకసారి వాటిని కూడా చూడండి, గత ప్రభుత్వం ఏ విధంగా చేసి పెట్టిందో, ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా మారుస్తున్నారో, అక్కడ ఏ విధంగా పనులు జరుగుతున్నాయో, వర్కర్స్ ఎలాగ వాళ్ళ పనులు వాళ్ళు ఎలా చేస్తున్నారో చూడండి. మొత్తం విధ్వంసం చేశారు. ఇందులో కూడా చాలా భవనాలు, ఈ ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, లేకపోతే న్యాయమూర్తుల బంగ్లాలు కానీ, ఇవన్నీ కొంతమేర కంప్లీట్ అయిపోయినాయి. వీటిలో కూడా కొన్ని భవనాలు అప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన వాటిని కూడా ముందుకు తీసుకెళ్ళకోకుండా వదిలేయటం వల్ల అవన్నీ బూత్ బంగ్లాల్లో మారిపోయినాయి. ఇప్పుడు వాటన్నిటిని కూటమి ప్రభుత్వం మళ్ళీ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. డెవలప్మెంట్ చేసే స్థితిలో ఉన్నప్పుడు ఈ విధంగా ఉన్నాయి. కొన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ మీకు టవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ టవర్స్ పెయింట్ వర్క్లు కూడా అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఆల్ లోపల ఇంటీరియర్ వర్క్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ విధంగా కూటమి ప్రభుత్వం అయితే ప్రభుత్వ అధికారులకు సంబంధించిన భవనాల విషయంలో అయితే పురోగతి బాగా కనిపించింది. అదేవిధంగా అమరావతి అంటే ఐకానిక్ టవర్స్ అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. వాటి విషయంలో కొంచెం జాప్యం ఉన్నప్పటికీ అవైతే మూడేళ్ల కాలంలో ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారని చెప్పి నమ్మకం ఉంది. ఎందుకంటే అక్కడ కూడా కాస్త మేర పనులు స్పీడ్ అందుకున్నాయి. వన్స్ ఒక ట్రాక్లోకి ఎక్కింది అంటే కనుక, ఫ్లోర్ల నిర్మాణం జరుగుతుంది అంటే కనుక అది చాలా స్పీడ్గా అయిపోతాయి. ఎందుకంటే ఒక్కో ఇటుక పేర్చుకుని సిమెంట్ పామి ప్లాస్టింగ్ చేసి ఈ తతంగం ఉండే పనులు కాదు కాబట్టి అవి కేవలం ఒక ఫ్లోర్ మీద ఒక ఫ్లోర్ వేసుకుంటే వెళ్ళిపోతారు. కాబట్టి వన్స్ ఒకసారి వర్క్ అనేది ప్రాపర్గా ఐకానిక్ టవర్స్ దగ్గర స్టార్ట్ అవుతే కనుక ఏడాదిలోనే మీకు చాలా చేంజ్ కనిపించిపోతుంది. ఫ్లోర్లు అనేవి పైకి లేచి కొలిది చాలా చేంజ్ అనేది కనిపిస్తుంది. మ్యాక్సిమం నాకు తెలిసింది అయితే ఈ ఐకానిక్ టవర్స్ అయితే మీకు చేంజ్ కనిపించాలంటే రెండు వేల ఇరవై ఆరు మే నాటి దాకా పడుతుంది టైం. ఓవరాల్గా కూటమి ప్రభుత్వం మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి ఒక స్ట్రక్చర్ అయితే అమరావతిని తీసుకొచ్చేద్దాం అని చెప్పి ఆలోచనలో ఉంది. ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన నిర్మాణాల విషయంలో ఎటువంటి జాప్యం లేకుండా వాటిని కంప్లీట్ చేసి ప్రజలకు చూపించి మళ్ళీ ఎలక్షన్కి రావాలని చెప్పి లక్ష్యంతో పనిచేస్తుందని చెప్పి అర్థమవుతుంది. అండ్ అలానే అమరావతిలో జరుగుతున్నటువంటి పనుల మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.